Hi everyone, welcome back to Chaitu Diaries. Chaitu Diaries పక్కన సబ్స్క్రైబ్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం చూసాక మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడు ఏమవుతుందంటే వీడియో ఇంకా ఎక్కువ మందికి పాస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? So don't forget to like. Okay, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. బేసిక్గా నాది ఆంధ్ర అండ్ నేను ప్రజెంట్ అయితే బెంగళూరులో స్టే చేస్తున్నాను. సో ఫ్రమ్ స్మాల్ Village నుంచి నేను బెంగళూరుకి ఇక్కడ ఎలా ఉంటున్నాను, అసలు నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, ఇవన్నీ మీకు ఈ వీడియోలో చెప్తాను. మాదైతే Village. సో నేను 21 జూలైలో నా గ్రాడ్యుయేషన్ నేను కంప్లీట్ చేశాను. జూలైలో నా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయింది. నవంబర్ 29, 2021లో నాకు జాబ్ వచ్చింది. సో నాకేంటంటే నాకు జాబ్ ఎలా వచ్చింది, నేను జాబ్లో ఫేస్ చేసి నేను ఎలా తెచ్చుకున్నాను, ఈ జర్నీ అంతా నేను ఇంకో వీడియోలో చెప్తాను. ప్రజెంట్ అయితే ఫ్రమ్ ఆంధ్ర టు కర్ణాటక ఈ ట్రాన్స్ఫర్మేషన్ గురించి మీకు చెప్తాను. జాబ్ వచ్చింది, 1 year complete work from home. So 2021 November నుంచి 2022 నవంబర్ వరకు ఇంట్లోనే ఉన్నాను, వర్క్ ఫ్రమ్ హోమ్. సో వాటిలో ఏంటంటే మీరు ఫ్రెషర్గా జాయిన్ అయినా మీకంటే 15 years experience వాళ్ళని కూడా మీరు నేమ్తోనే పిలవాలి. అదండి ఐటీలో. 1 year job అని చెప్పారు కదా, 1 year work from home అని చెప్పారు కదా. సో నేను ఇక్కడ బెంగళూరుకి రావాలి, నాకు అసలు కంప్లీట్గా తెలియదు బెంగళూరులో ఎక్కడ దిగాలి, అక్కడి నుంచి ఆఫీస్ ఏరియాకి ఎలా వెళ్ళాలి, అసలు ఎక్కడ ఉండాలి. నాకు ఇక్కడ ఫ్రెండ్స్ కూడా ఎవరు లేరు. ఎందుకంటే నా ప్రాజెక్ట్ నేను జస్ట్ ప్రాజెక్ట్లోకి వెళ్ళాకనే నన్ను ఆఫీస్కి పిలిచారు. ప్రాజెక్ట్లో ఏంటంటే బెంగళూరు లొకేషన్ నుంచి నా ఫ్రెషర్స్లో ఒక అబ్బాయి ఉన్నాడు, అమ్మాయిలు ఎవరు లేరు. సో నాకు ఎవరిని కాంటాక్ట్ అవ్వాలో తెలీదు. నేనేం చెప్పా మా మేనేజర్ ఆఫీస్కి వచ్చే ముందు ఆయన మొత్తం చెప్పారు, మీకు 12 days company accommodation ఇస్తుంది, బస్ టికెట్ కూడా ప్రొవైడ్ చేస్తారని చెప్పారు. మొత్తం నాకు బస్ టికెట్ ఎలా బుక్ చేసుకోవాలి అంటే కంపెనీ వాళ్ళ సైడ్ నుంచి ఎలా వాళ్ళు బుక్ చేసుకోవడానికి వాళ్ళని ఎలా అప్రోచ్ అవ్వాలి, అలాగే నాకు 12 days accommodation ఇచ్చారని చెప్పారు కదా. సో ఈ 12 days అకామిడేషన్కి ఎలా అప్లై చేసుకోవాలి పోర్టల్లో, ఇవన్నీ తెలీదు. ఇవేంటంటే ఇన్సైడ్ కంపెనీ కాబట్టి బయట వాళ్ళకి తెలియదు. ఇన్సైడ్ కంపెనీలో వాళ్ళకంటూ ఒక పోర్టల్ ఉంటుంది, అందులో అప్లై చేసుకోవాలి. సో అక్కడ వర్క్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఆయన ఎంత మంచివారంటే స్క్రీన్ షేర్ చేసి ఇక్కడ అప్లై చేసుకోవాలి 12 days అకామిడేషన్కి, బస్కి ఇట్లా అప్లై చేసుకోవాలి టికెట్ కోసం అన్నీ చెప్పారు. చాలా హెల్ప్ చేశారు నాకైతే. ఏంటంటే బస్ టికెట్ వాళ్ళు బుక్ చేస్తారు, మనము చెప్పచ్చు అంటే వాళ్ళని మనం కాంటాక్ట్ అవుతాం కదా, మనకి కొంతమంది టైఅప్ అయి ఉంటారు, వాళ్ళని మనం కాంటాక్ట్ అవుతారు. మనకు మన మేనేజర్ మనం రిక్వెస్ట్ రైజ్ చేస్తే మేనేజర్ అప్రూవ్ చేసినప్పుడు బస్ వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవుతారు, ఏజెన్సీ వాళ్ళు. సో నాకేంటంటే మా ఏరియా నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయి, కానీ కంపెనీ టైప్ అయిన బస్ మాత్రం ఒకటే ఉంది మా ఏరియా నుంచి. ఆ బస్ ఏంటంటే అది బెంగళూరుకి ఎర్లీ మార్నింగ్ 5కి రీచ్ అవుతుంది. నాకు అసలు తెలీదు బెంగళూరులో ఎక్కడ దిగాలి, ఏదో సిల్క్ బోర్డ్ అంట, ప్రైవేట్ బస్సులన్నీ అక్కడ ఆపుతాయంట అని తెలుసు, కానీ అక్కడి నుంచి ఎలా వెళ్ళాలో కంప్లీట్గా తెలీదు. అండ్ సో నాకు కంప్లీట్గా తెలీదు. నేను 5కి అంతా రీచ్ అయిపోతాను బెంగళూరుకి, అక్కడి నుంచి ఎలా వెళ్ళాలి? నేను అడిగాను మా మేనేజర్ని. సో ఇట్లా ఓన్లీ వన్ బస్సే ఉన్న వన్, నాకైతే వేరే బస్సెస్ కావాలి, ఏ బస్ అయితే మార్నింగ్ కొంచెం లేట్గా 6:30 7కి అలా రీచ్ అయ్యే బస్సు ఉంటే అది నాకు బెటర్ ఉంటుంది, నాకు తెలీదు ఆ టైంలో నేను ఎలా వెళ్ళాలో అని చెప్పాను. ఆయన ఏం చేశాడు తెలుసా, క్యాబ్, కంపెనీ క్యాబ్ ఉంటాయి కదా, అవి కూడా అరేంజ్ చేశారండి. సో నాకు బస్ టికెట్కి అరేంజ్ చేశారు కంపెనీ సైడ్ నుంచి. అలాగే బస్ దిగిన తర్వాత ఆఫీస్ లొకేషన్కి, I mean నాకు 12 డేస్ అకామిడేషన్ అని చెప్పాను కదా, ఈ 12 డేస్ అకామిడేషన్కి హోటల్ ఇచ్చారు మాకు 12 డేస్. సో 12 డేస్ అకామిడేషన్కి వాళ్ళే బుక్ చేశారు కదా, అక్కడికి వరకు క్యాబ్ని అరేంజ్ చేశారు. పేరెంట్స్ని తీసుకురావచ్చు, బట్ పేరెంట్స్కి కూడా కొంచెం కొత్త కదా బెంగళూరు. ఏంటంటే హైదరాబాద్ అయితే వాళ్ళు వస్తారు, రిటర్న్లో వాళ్ళు వెళ్ళగలుగుతారు, ఎందుకంటే అది మన తెలుగు స్టేట్ కాబట్టి. ఇన్ కేస్ వాళ్ళకి ఏమైనా తెలియకపోయినా తెలుగు వాళ్ళే కాబట్టి అడుగుతారు. బెంగళూరు ఏంటంటే కన్నడ, ఇక్కడ తెలుగు వాళ్ళు తెలుగు వచ్చిన వాళ్ళు ఉంటారు, బట్ ప్రాపర్ అయితే కన్నడ కదా, కన్నడ లాంగ్వేజే వస్తుంది ఆటో వాళ్ళకైనా ఎవరికైనా. సో పేరెంట్స్కి కూడా కొత్త, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి నేను చెప్పాను, నేను వెళ్తాను, ఇట్లా మొత్తం అరేంజ్ చేశారు మేనేజరు అని. వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకంటే పీజీ, ఇక్కడ పీజీస్ ఏంటంటే వచ్చిన రోజు మనం మనీ పే చేయాలి. మనం ఇప్పుడు ఇవాళ వచ్చాను అనుకోండి, ఈ మంత్కి ఉంటానని చెప్పి పే చేయాలి. అదేవిధంగా అడ్వాన్స్ కూడా ఉంటుంది, అడ్వాన్స్ కూడా పే చేయాలి. సో నేను ఇట్లా నాకు కొంచెం చూసుకోవాలి కదా, హైజీన్ ఎక్కడుంది, ఫుడ్ ఎక్కడ బాగుంటుంది, ఇవన్నీ చూసుకోవాలి. మా మేనేజర్ హెల్ప్ చేయడం వల్ల కొంతమందికి అసలు తెలుసా ఇట్లా 12 డేస్ అకామిడేషన్ కంపెనీ ఇస్తుందని కూడా తెలీదు. వాళ్ళ మేనేజర్స్ చెప్పిండకపోవచ్చు. మా మేనేజర్ అంత ఫ్రెండ్లీ ఉన్నారు, మొత్తం చెప్పారు. సో నేనైతే స్టార్ట్ అయిపోయాను. అక్టోబర్ 29th start అయ్యాను బెంగళూరుకి. ఆ నవంబర్ 1 హాలిడే మాకు, ఇక్కడ కర్ణాటక రాజ్యోత్సవాల హాలిడే. సో నేను అప్పటికల్లా వచ్చేసాను, ఎందుకంటే వన్ డే రెస్ట్ తీసుకోవచ్చు, మొత్తం చూసుకోవచ్చు ఇక్కడ అని చెప్పేసి వచ్చేసాను బెంగళూరుకి. వచ్చేసాను. సో నాకు బస్ దిగగానే క్యాబ్ వచ్చింది. క్యాబ్ అంటే నేను ఇక్కడ దిగానండి అని. నేను ఎక్కడ దిగానో నాకు కూడా తెలియదు. నేను first time సిల్క్ బోర్డ్లో దిగాను, ఎక్కడున్నావు అని అడుగు, అసలు ఏం అర్థం కాలేదు. ఇంకా వాట్సాప్ లొకేషన్ పెట్టేసుకొని ఆయన దగ్గరికి వెళ్ళిపోయి క్యాబ్ ఎక్కేసాను. ఆయన జాగ్రత్తగా తీసుకొని వచ్చి కంపెనీ నాకు ఏదైతే అకామిడేషన్ హోటల్ ఇచ్చిందో ఆ హోటల్లో డ్రాప్ చేసి వెళ్ళారు. అలా నాకు కంపెనీ అకామిడేషన్ ఇచ్చిందండి. ఈ 12 డేస్ నాకు కంపెనీ అకామిడేషన్ హోటల్ ఇచ్చారు, మంచి ప్రైమ్ ల్యాండ్ సూట్స్ అని చెప్పేసి హోటల్ ఇచ్చారు. ఆ హోటల్లో 12 డేస్ ఉండి ఈ 12 డేస్లో ఇక్కడ పీజీస్ చూసుకున్నాను, అంటే ఏ పీజీ బాగుంది, హైజీన్ ఉంది, అవన్నీ చూసుకొని ఆ పీజీలో జాయిన్ అయిపోయాను. సో అదే అండి మొత్తం నా from small village to Bengaluru transformation ఇది. సో నేనేం చెప్తానంటే కొత్తగా ఎవరైనా బెంగళూరుకి వచ్చి, ఇప్పుడు ఏంటంటే ఇది కోచింగ్ కానీ ఇంకా మేబీ జాబ్ వచ్చి కూడా మీరు బెంగళూరు వచ్చి ఉండొచ్చు. సో మీరేంటంటే మ్యాక్సిమం కొంచెం లేట్గా బెంగళూరు రీచ్ అయ్యే బస్సెస్ చేసుకోండి, ఎందుకంటే.